చూసుకుంటే వెళ్ళాలి. కళ్ళు మీకు స్వామి చేసుకుంటే వెళ్ళండి.
హాయ్ ఫ్రెండ్స్, Srisailam లో ఉన్నాం మేము ఇప్పుడు.
Srisailam లో సాక్షి గణపతి దేవాలయానికి వెళ్తున్నాం, మీకు చూపిస్తాం, రండి వెళ్దాము.
ఎంట్రన్స్ ఉంటుంది.
సాక్షి ఉంటుంది. om namah shivay. సాక్షి గణపతి దేవాలయం, శ్రీశైల దేవస్థానం, Srisailam. om namah shivay ఇప్పుడు అనే టెంపుల్ లోపలికి వెళ్దాం రండి.
మనం
దర్శనానికి రెండు మార్గాలు ఉన్నాయి. పది రూపాయల టోకెన్తో ఒక దర్శనము, సాధారణ దర్శనం ఉంటుంది. పది రూపాయల టోకెన్ దర్శనం వల్ల కొంచెం నుంచొని చూడవచ్చు. సాధారణ దర్శనానికి వెంటనే పంపించేస్తారు.
చెప్పాలంటే టెంపుల్
లోపలికి ఫోన్ అలవ్ లేదు, కానీ మేము సీక్రెట్గా ఫోన్ని ఉపయోగించి వీడియో రికార్డ్ చేసాము. సాక్షి గణపతి దేవాలయంలో ఉన్న సాక్షి దేవుణ్ణి మీ అందరికీ చూపించాలనేది మా కోరిక. దానికోసం ఈ ప్రయత్నం చేస్తున్నాము. Srisailam వస్తే పక్కా సాక్షి గణపతి దేవాలయాన్ని దర్శించుకోవాలంట. దర్శించుకున్న తర్వాతే Srisailam వదిలిపెట్టి వెళ్ళాలని చెప్తారు.
రండి, రావాలమ్మా, ముందుకు రండి. చూసుకుంటే వెళ్ళాలి. కళ్ళు మీకు స్వామి చేసుకుంటే వెళ్ళండి.
స్వామి గుడి లోపల కొంచెం ముందుకు వస్తే గుడి మొత్తం ఇలా ఉంటుంది.
దర్శనమైన
గుడి ప్రాంగణం మొత్తం ఇలా ఉంటుంది అనమాట. స్వామివారిని అక్కడి నుంచి మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు. కాకపోతే అంతగా ఏం కనిపించదు, కానీ గుడి మొత్తం అయితే కొంచెం విశాలంగానే ఉంటుంది.
Srisailam లోని
Sakshi Ganapathi Temple లోపల ఉన్న స్వామివారి దర్శనము. మరిన్ని వీడియోల కోసం మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ thanks for watching friends. Hara Hara Mahadeva Shambho Shankara.